సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
నమస్తే అండి సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
డిసెంబర్ నెలలో కుంభరాశి వారికి ఎలా ఉంటుంది?
డిసెంబర్ మంత్ చూసుకున్నాం అనుకోండి, ఇయర్ ఎండ్ మనం ఏమంటారు, ఆత్మ పరిశీలన, లేదంటే గ్రోత్ ఎక్కడున్నా మనము కంపేర్ చేసుకుంటాం వాళ్ళతో వీళ్ళతో, నెక్స్ట్ ఎలా ఉండబోవాలి, ఒక జంక్షన్, ఓకే క్యాలెండర్ మారుతూ ఉంటుంది కాబట్టి ఇది ఒకటి. రెండోది, డిసెంబర్ మనకి సిక్స్టీన్త్ నుంచి ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది. ఈ టైంలో మనకి రంగోలీలు, ముగ్గులు పెట్టడం, గొబ్బెమ్మలు, హడావుడంతా స్టార్ట్ అయిపోతుంది. డిసెంబర్ మంత్ వెకేషన్స్ ఎక్కువ వెళ్తూ ఉంటారు IT వాళ్ళు. లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ వాళ్ళకి డౌన్ టైం అని చెప్పేసి సర్వర్ల కోడింగ్ అంతా ఉండదు, వాళ్ళు వెకేషన్కి ఎక్కువ వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. ఇది ఇంకోటి. తర్వాత స్కూల్స్ అన్ని వెకేషన్స్ ఉంటాయి. ఇలా వెకేషన్స్ ఉండటం, ఎగ్జామ్స్, ఇప్పటిదాకా మనం ఆధ్యాత్మికంగా ఎక్కువగా ఉండేసి ఇక్కడ నుంచి ఎక్స్టర్నల్గా వెళ్ళిపోతూ ఉంటాం, ఎంజాయ్మెంట్ మూడ్కి, వెకేషన్ మూడ్కి వెళ్ళిపోతూ ఉంటారు అనమాట.
ఎంజాయ్మెంట్ మోడ్
ఈ టైంలో నేను లాస్ట్ మంత్ కూడా చెప్పాను కుంభరాశి వాళ్ళ గురించి. కంటిన్యూస్గా చూసుకుంటే నవంబర్ మంత్ నుంచి వీళ్ళకి చాలా విషయాలు ఇంప్రూవ్మెంట్ వస్తుంది కుంభరాశి వాళ్ళకి. ఒకటి, ఏలినాడు శని యొక్క ప్రభావం చాలా స్లోగా తగ్గిపోయి ఆల్మోస్ట్ ఎండ్లోకి వచ్చేసారు వీళ్ళు. అందులో మొన్న శని కూడా రెట్రో వెనక్కి వచ్చేసి మళ్ళీ ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు కాబట్టి చాలా రిలాక్సేషన్ వస్తుంది. కొత్త కొత్త ఆపర్చునిటీస్ అన్ని వీళ్ళకి వస్తూ ఉంటాయి. అప్పటిదాకా ప్రాబ్లమ్స్ ఏమన్నా అంటే ఆ ప్రాబ్లమ్స్ అన్ని బయటకు వెళ్ళిపోయి ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వీళ్ళకి ఇంప్రూవ్మెంట్ అయ్యి వస్తూ ఉంటుంది.
సాల్వ్ అవుతూ
అంటే హండ్రెడ్ పర్సెంట్ పోతున్నాం కదా, బట్ స్లోగా స్టెప్ బై స్టెప్ బయటకు వస్తూ ఉంటారు. ఇందులో మనం చూసుకుంటే ఫస్ట్ కుంభరాశి వాళ్ళకి ధనిష్ట రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు అంతా కుంభరాశిలో ఉంటారు. పేరు బలం కనుక చూసుకుంటే వీళ్ళకి గు గే గో సా సుయి సు సే సో దా అన్న పేర్లు అంతా మన కుంభరాశిలో ఉంటారు. చాలా పాపులర్ అయిన పేర్లు అంతా ఎక్కువ మంది ఇందులో ఉంటారు. సునీత, సుజాత, సురేష్, చాలా పేర్లు ఎక్కువగా ఇందులో ఉంటారు. సీను, చాలా కామన్గా ఉండే తెలుగు రాష్ట్రాల పేర్లు అంతా కుంభరాశి వాళ్ళకి ఎక్కువ ఉంటారు అనమాట పేరు బలం ప్రకారం.
సాయి ఇట్లా.
సాయి చాలా ఉంటాయండి, గోపాల్, గోపి. ఇందులో మనం చూసుకుంటే సూర్యుడు యొక్క గ్రహం, తర్వాత బుధుడు, శుక్రుడు, తర్వాత కుజుడు, ఈ గ్రహాలన్నీ మారుతూ ఉన్నాయండి. నాలుగు గ్రహాలు మారుతూ ఉన్నాయి. ఈ ఐదు ఐదో గ్రహం వాళ్ళకి జూపిటర్ కూడా మారుతున్నాయి. ఈ యొక్క గ్రహాల యొక్క ప్రభావం మనం చూసుకుంటే ఎక్కువ గ్రహాలు వీళ్ళకి అనుకూలంగా ఉన్నాయని చెప్పుకోవాలి. అందులో ముఖ్యంగా మనకి సూక్ష్మ గోచరం, లఘు గోచరం ఒక కాన్సెప్ట్ కనుక చూసుకుంటే ఇందులో విత్తలాభం, భూలాభం, శేష సౌఖ్యం, కలహం అని చూపిస్తూ ఉంటుంది. అంటే ఈ ప్రకారంగా ధనలాభం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది అట్లీస్ట్ ధనం కోల్పోరు అనమాట. అశేష సౌఖ్యం, ఆల్రౌండ్ హ్యాపీనెస్, ప్రాస్పరిటీ ఉంటుంది. ఒక్క విషయం జాగ్రత్తగా ఉండాలి, భార్యాభర్తల గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది ఒక్క విషయం కనుక కేర్ జాగ్రత్తగా పెట్టుకుని మిగతా అన్ని విషయాలు బాగుందని చెప్పుకోవచ్చు. సూర్యుడు పదకొండో ఇంట్లో ఉండటంతో వీళ్ళకి కొత్తగా అవకాశాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అనుకున్న పనులన్నీ జరుగుతుంటే అప్పటిదాకా పెండింగ్లో ఉన్న ఏదైనా కనుక పనులు ఉంటే ఈ టైంలో జరిగిపోతాయండి. It's very best time. పదకొండులో ఎలాంటి అర్థానికి సంబంధించి స్వకులాచారక, ఈ టైంలో వీళ్ళకి సంబంధించిన ఇంటికి సంబంధించిన వ్యవహారాలు, ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పనులన్నీ ఇప్పుడు అన్ని ముగిస్తూ ఉంటాయి. గృహే నిత్య ఉత్సవం, ఎప్పుడు ఏదో ఒక సెలబ్రేషన్ జరుగుతూ ఉంటుంది. నిత్య మాధుర్య భుక్తి అంటే ఓవరాల్గా బాగుంటుంది మనం చెప్పుకోవాలి. ఈ టైంలో పెద్ద పెద్ద పనులు చేసేదానికంటే కొత్త కొత్త పనులు చేసేదానికంటే అప్పటిదాకా పెండింగ్ ఉన్న పనులన్నీ చేసుకుంటానికి బెస్ట్ టైం అని చెప్పుకోవాలి. మనకి కుజుడు పదకొండో స్థానంలో ఉన్నారండి. పదకొండో స్థానంలో కుజుడు ఉంటే ఆరోగ్య ప్రకారంగా బాగుంటుంది. ఏమంటే ఆరోగ్యం, అర్ధలాభం, సంతోషం, వస్త్రలాభ కృత్ అని చెప్తారు. అంతేకాని యత్న కార్యానుకూలత్వం దైవమే ఏకాదశే అంటే పదకొండో స్థానంలో కుజుడు ఉంటే వీళ్ళు కూడా బాగా అనుకూలంగా ఉంటారు అని చెప్పుకోవాలన్నమాట. ఈ టైంలో ధన ప్రవాహం బాగుంటుంది, సక్సెస్ ఉంటుంది. ఒక్క విషయంలో కేర్ఫుల్గా ఉండాలి, ధనాన్ని మీరంతా వీళ్ళు పోగొట్టుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది, థెఫ్టింగ్ జరిగే అవకాశం ఉంటుంది. ఒక్క విషయం జాగ్రత్తగా ఉండాలి. పదో స్థానంలో శుక్రుడు ఉండటంతో ఇది ఫిఫ్టీ ఫిఫ్టీ తీసుకొస్తుంది. ఒక విషయంలో ఈ టైంలో వీళ్ళు వెహికల్ కొనుక్కోవటం, బంగ్లాలు కొనుక్కోవటం, కారు కొనుక్కోవటం ఇవన్నీ చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. రెండోది లేడీస్తో, జెంట్స్ అయితే లేడీస్, లేడీస్ అయితే జెంట్స్తో విభేదాలు వచ్చి గొడవలు అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో వీళ్ళకేం చేస్తారు, వెకులం అర్ధనాశనం రిపో భయం స్త్రీ సౌఖ్యహాని. సో ఇప్పటిదాకా వీళ్ళకి ఇంట్లో లేడీస్ బాగా సపోర్ట్, లేదంటే ఆఫీస్లో ఫీమేల్ కొలీగ్స్ ఉంటే సపోర్ట్ వస్తుంటే వీళ్ళు సడన్గా ఉల్టా తిరిగిపోతారు సపోర్టివ్. ఇంకా same vice versa with ladies also, ఇంట్లో కానివ్వండి బయట కానీ జెంట్స్ సపోర్ట్ ఉంటే వాళ్ళు సడన్గా కమిట్మెంట్లన్నీ మిస్ అయిపోయి వీళ్ళకి సపోర్ట్ చేయరు. ఇవి ఒక్క విషయం గమనించుకోవాలి. మిగతా అన్ని విషయాల్లో బాగుంటుంది. ఓవరాల్ కనుక చూసుకుంటే అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఒక బెస్ట్ మంత్ ఆఫ్టర్ చాలా లాంగ్ టైంలో వస్తుంది. ఈ టైంలో ఇంకా ఇండిపెండెంట్గా జాతకం అవన్నీ చూపించుకుంటే ఇంకా దోషాలు ఏమైనా ఉంటే పనిలో పని శనికి వాటికి సంబంధించిన కంప్లీట్ దోష పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది.
రైట్. సో నక్షత్రాలు ఎంతవరకు సపోర్ట్ ఇస్తున్నాయండి కుంభరాశి వారికి?
ఇందులో ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర మూడు నక్షత్రాలు ఉంటాయి. ధనిష్ట నక్షత్రాలకి లాభప్రదంగా ఉంటారు, క్షేమంగా ఉంటారు, వస్త్రలాభము, క్షేమం. ఓవరాల్గా ధనిష్ట నక్షత్రం వాళ్ళకి బాగుంది. ఒక హెల్త్ కాంప్లికేషన్స్ మాత్రం ఫస్ట్ టూ వీక్స్లో ఉండే అవకాశం ఉంది, అది కూడా మైల్డ్గా ఉంటుంది ధనిష్ట.
ఓకే.
నెక్స్ట్ శతభిషం నక్షత్రం వాళ్ళకి వస్త్రలాభము, క్షేమము, పరవాసము క్షేమంగా ఉంటారు. ఒక్క విషయంలో కేర్ఫుల్గా ఉండాలి, దేహ పీడనం, హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఉంటుంది. పూర్వభాద్ర వాళ్ళకి సేమ్ క్షేమంగా ఉంటారు, పరవాసం ఫారిన్ వెళ్ళటము లేదంటే అవుట్ స్టేషన్కి వెళ్ళటం అవంతా ఉంటుంది. వస్త్రలాభం, షాపింగ్స్ అనేవి చేస్తూ ఉంటారు. అతిగా భయపడతారు, దేహ పీడనం, హెల్త్ కాంప్లికేషన్స్ ఉంటుంది, అతిగా భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో శతభిషం వాళ్ళకి ఎనిమిది రాహు అక్కడ ఉండటంతో కొంచెం మానసికంగా అధికంగా టెన్షన్ ఉండే అవకాశం ఉంటుంది. తర్వాత పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి సహజంగానే శని అక్కడ ఉండటం వల్ల స్లోగా ఉండి, స్లోనెస్, ప్రతి పని స్లోగా ఉండి ఇబ్బందులు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో మిగతా అన్ని విషయాల్లో వీళ్ళకి బాగుంది. పెద్ద పెద్ద చేంజెస్ అయితే ఏమీ లేవు వీళ్ళకి.
మరి వీళ్ళకి ఎలాంటి రెమెడీస్ సూచిస్తారండి?
ఒకటి వీళ్ళకి శని వెళ్ళిపోతూ ఉన్నారు కాబట్టి అండి క్షేత్ర దర్శనం చేసుకోవటం చాలా మంచిది.
శనికి సంబంధించిన క్షేత్రాలు. తర్వాత శనికి సంపూర్ణ శాంతులు చేయించుకుంటే ఇంకా చాలా మంచిది. వీళ్ళలో ఎవరికైనా భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకం చేయించుకోవడం చాలా బాగుంటుంది. ఇంకా వీళ్ళకి జాబులు కావాలనుకున్న వాళ్ళు మన్యు పాశుపత అభిషేకం, ఎనీ ఎనీ ప్రాబ్లం ఉన్నా కానీ మన్యు పాశుపత అభిషేకాలు చేయించుకుంటే చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు చాలా మందికి చెప్తాను, ఇద్దరికి ఇద్దరు పురోహితులు, ఇంటికి ఇద్దరికి ఇద్దరు పురోహితులను పిలిపించుకొని వాళ్ళ చాలా చక్కగా వేదఘోష ఇవన్నీ చేయించుకుంటూ ఉంటే పంచామృతాలతోటి నవ సుగంధ ద్రవ్యాలను వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళ చేత వేదఘోష చేయించుకుంటే ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కానీ ఇంట్లో నుంచి ఆ నెగిటివ్ ఎనర్జీ అంతా వెళ్ళిపోయి చక్కగా ఉంటుంది. ఇవి కాకుండా వాళ్ళకి ఏమన్నా ఇంకా ప్రాబ్లం ఉంటే మనకి కనెక్ట్ అవుతే వాళ్ళ జాతకం చూసి చక్కగా వాళ్ళ జాతక అనుగుణంగా ఏది చేస్తే బాగుంటుంది అని మనం చెప్పుకోవచ్చు.
సో కుంభరాశి వారికి ఓవరాల్ గా అయితే బాగుంది. ఒకవేళ బాగా లేదు అనుకుంటే ఎందుకు బాగాలేదో తెలుసుకోవాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న సురేష్ బాబు గారి నంబర్కి కాంటాక్ట్ అవుతే కన్సల్టెన్సీ తీసుకొని వివరాలు తెలుసుకోవచ్చు. అంతే కదండి.
అంతే.
చాలా సంతోషం అండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.